హాయ్ ఫ్రెండ్స్, Nadendla గ్రామంలో జరుగు ఒంగోలు జాతి పోటీలకు విచ్చేసిన Eddula Raveendra Reddy గారి బుల్స్ అండి. ఈ బుల్స్ గురించి, ఈ బుల్స్కి గొలుసేసే అతనండి, మంచి ఎక్స్పర్ట్ అంట. యాంకర్ కమ్ ఎద్దులను తోలుతాడు, యాంకరింగ్ కూడా చేశాడంట నాలుగైదు పందాలకి. మనకి ఈ ఎద్దుల గురించి డీటెయిల్స్ చెప్తాడు.
మాది వచ్చేసి అనంతపూర్ జిల్లా చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా అన్న మాది. జూనియర్స్ విభాగంలో మొత్తం ఇది ఈ పూట మూడో స్థానం ఇక్కడ దిగడం. చిలకలూరుపేటలో మొదటిసారి దిగడం, ఫస్ట్ కొట్టాం. అక్కడ రెడ్డి చింతల్లో దిగాం, అక్కడ ఫస్ట్ కొట్టాం. Nadendlaలో ఇప్పుడు దిగామన్నా.
వచ్చారండి ఈరోజు జూనియర్ పందానికి ఇచ్చేశారు.
2 సంవత్సరాల తర్వాత మళ్ళీ దిగాం.
2 సంవత్సరాల తర్వాత దిగారు.
సమరసింహారెడ్డినా?
సమరసింహారెడ్డి, సమరసింహారెడ్డి, సమరసింహారెడ్డి,
ఆఫ్ చేయండి.
సమరసింహారెడ్డి. ఈ ఎద్దుకి ఇంకా పేరు పెట్టలేదండి. లక్ష్మీరెడ్డి,
పెట్టారు.
తీసేసి ఓపెన్ చేసి మళ్ళీ తిప్పేద్దాం.
జూనియర్.
సమరసింహారెడ్డి అండి. చిలకలూరిపేట రెండచింతల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టిన జాత అండి జూనియర్లో. 2 సంవత్సరాల తర్వాత దిగారండి. మళ్ళీ Nadendla గ్రామానికి వచ్చారు. సమరసింహారెడ్డి, సమరసింహారెడ్డి. మీరు చూస్తున్న గిత్త పేరు సమరసింహారెడ్డి.